जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ. పావన రామ పటమ పట్టాభి అయోధ్య రామ. రామ అయోధ్య రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ.
బ్రహ్మణపల్లి గ్రామంలో గత యాభై సంవత్సరాలుగా దాసాంజనేయ స్వామి మందిరంలో ప్రతి శనివారము అన్నదానము మరియు పూజ జరుగుతుంది. ఆ, మన జక్రాన్పల్లి మండలంలో, మన జిల్లాలోనే చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వచ్చి మన అన్నదానాన్ని స్వీకరిస్తారు. బ- ఈ సంవత్సరం చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా విజయవంతంగా జరిగింది. మన స్వాములు నలభై ఒక్క స్వాముల రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఈరోజు రేపటితో మాల విరమణ జరుగుతుంది. జై శ్రీరామ్.
జక్రాన్పల్లి మండల బ్రహ్మణపల్లి గ్రామంలో యాభై అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ దాసాంజనేయ స్వామి అనేది పవర్ఫుల్ గాడ్ కాబట్టి చుట్టుపక్కల విలేజ్ల నుండి వస్తారు. తొమ్మిది సంవత్సరాల నుండి ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. మాకు కూడా చుట్టుపక్కల నుంచి వచ్చి అన్నదాన కార్యక్రమం కార్యక్రమం కోసము పదివేల నూట పాదాలు కూడా ఇస్తున్నారు. సంతోషంగా మేము కూడా ఆ సేవల్లో ఉంటున్నాము, సేవ చేస్తున్నాము. దాసాంజనేయ స్వామికి చందలిచ్చిన దాతలకు అందరికీ ఆ దాసాంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉంటాయి, ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.